పల్నాడు జిల్లా నరసరావుపేటలోని సాయి సాధన భారీ చిట్ ఫండ్ మోసం వెలుగు చూసింది. ఏకంగా వంద కోట్ల రూపాయలు మోసపోయినట్లు బాధితులు లబోదిబోమంటున్నారు. చిట్ ఫండ్ యజమాని సుమారు వంద కోట్ల మేర ఎగ్గొట్టి పరారయ్యాడని బాధితులు ఆందోళన చెందుతున్నారు. పుల్లారావు అనే వ్యక్తి చిట్టీలు కట్టి మోసపోయాడంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో నరసరావుపేటలో చిట్ ఫండ్ బాధితులు సమావేశమయ్యారు. అందరూ కలిసి పోరాడాలని ఎమ్మెల్యే అరవింద్ బాబు దగ్గరికి వెళ్లి తమ ఆవేదనను వెలిబుచ్చుకున్నారు. Sai Sadhana Chit Fund బాధితులకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని, దోషులు ఎంతటి వారైనా విడిచిపెట్టేది లేదని చదలవాడ అరవింద్ బాబు హెచ్చరించారు.
Sai Sadhana Chit Funds Pullarao గారి ఆధ్వర్యంలో జరిగిన ఆర్థిక నేరం అనేది చాలా మరి సమాజానికి ఇబ్బందిగా ఉంది. వ్యవస్థ మొత్తం కూలిపోయే పరిస్థితిలో ఉంది కాబట్టి బాధితులందరూ కూడా న్యాయం చేస్తామని చెప్పి వారికి మాట ఇవ్వడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో వారందరూ కూడా డిఎస్పీ గారి దగ్గర తీసుకెళ్లి మరి కేసులు నమోదు చేయడం జరిగింది. తప్పనిసరిగా బాధితులు ఎవరైతే ఉన్నారో Sai Sadhana Chit Funds వల్ల ఎవరైతే ఇబ్బంది పడ్డారో వాళ్ళందరూ కూడా న్యాయం చేయడానికి ప్రభుత్వం రెడీగా ఉంది. ఐజీ గారు కానీ, ఎస్పీ గారు కానీ, డిఎస్పీ గారు వీళ్ళందరూ కూడా వారికి న్యాయం చేస్తామని మాట ఇవ్వడం జరిగింది.
రకాలుగా మాయపడ్డాం, అన్ని రకాలుగా చేశాడు వాడు. చేయాల్సిన ఏ రకంగా అయితే చేస్తే ఇబ్బంది పడతారో వాడు మన ఉచ్చులో పడతారని అన్ని రకాలు చేశాడు. కాబట్టి వాణ్ణి కాదు, వాడి తాలూకున్న వాడి ప్రాణం ఎక్కడైతే ఉందో వాళ్ళందరినీ తీసుకొచ్చి కూర్చోబెట్టిన రోజు మొత్తం లెక్కలు తేలుతాయి. మనం ఏదో మా కళ్ళ నీళ్లు పెట్టుకుంటామండి, వాళ్ళు నేను ఏడిస్తే ఎవడికిలే ఎక్కువ, మనం కాసేపు బయటికి పోతారు, అరే వాడేంది గట్టుపల్లి ఇందాక ఏడ్చాడు అంటారు. అది కాదు కావాల్సింది. ఇవాళ మొత్తం ఎవరివైనా సరే ఐదు వందల ఎనభై మంది ఎస్పీ ఆఫీస్ కాడ కూర్చున్నారు వచ్చి, అవిసాయిపాలెం వాళ్ళు రైతులు కానీ గంగన్నపాలెం వాళ్ళు కానీ.
అతను తేలిగ్గా ఊరకనే వచ్చిన డబ్బులు కాజేయాలనే దృక్పథంతోనే ఇది చేసి ఉండవచ్చు. ఒక మొత్తంలో దగ్గర.
పల్నాడు జిల్లా నరసరావుపేటలోని సాయి సాధన భారీ చిట్ ఫండ్ మోసం వెలుగు చూసింది. ఏకంగా వంద కోట్ల రూపాయలు మోసపోయినట్లు బాధితులు లబోదీబోమంటున్నారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ వీరాస్వామి అందిస్తారు. వీరాస్వామి, పల్నాడు జిల్లా నరసరావుపేటలో సాయి సాధన భారీ చిట్ ఫండ్ మోసం వెలుగు చూసినట్టు తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
విజయ్, పల్నాడు జిల్లా నరసరావుపేటలో సాయి సాధన చిట్ని చిట్ ఫండ్ వ్యవహారం మాత్రం కీలక మలుపులు తిరుగుతుంది. ఇప్పుడే నిందితుడిగా ఉన్న బాలడుగు పుల్లారావు మాత్రం గుంటూరు కోర్టులో కూడా నిన్న లొంగిపోయిన పరిస్థితి నెలకొంది. దీనిపై చూసుకున్నట్టయితే బాధితులందరూ దాదాపు వంద కోట్ల రూపాయలు నష్టపోయిన మేర దీనిపై కూడా భవిష్యత్ కార్యాచరణకి ఏం చేయాలి అని చెప్పేసి ఒక సమావేశం అయ్యారు. రావుపేట రోడ్లోని హాస్టల్లో మాత్రం సమావేశమై దీనికోసం భవిష్యత్ కార్యాచరణ కూడా రూపొందించిన పరిస్థితి నెలకొంది. వాళ్ళందరూ చూసుకున్నట్టయితే మాత్రం గతంలో చూసుకున్నట్టయితే దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి కొంతమంది చిట్స్ వేస్తే కొంతమంది పది సంవత్సరాల నుంచి కూడా చిట్స్ వేస్తున్న పరిస్థితి నెలకొంది. నమ్మకంగా ఉండి ఈ విధంగా మోసం చేశాడు. ఈ విధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే మాత్రం దాదాపు పరారయ్యాడు. గతంలో చూసుకున్నట్టయితే మాత్రం ఎన్నో సార్లు మాత్రం మాకు డబ్బులు ఇస్తానని వడ్డీకి తీసుకున్నాడని చెప్పేసి బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. దీని మీద కూడా చూసుకున్నట్టయితే వెంటనే కోర్టులో లొంగిపోయాడు కాబట్టి ఇప్పుడు బాధితులందరూ కలిపి ఐపీ నోటీసులు పంపించే అవకాశాలు ఉన్నందున వాళ్ళందరూ కూడా సమావేశం ఏం చేయాలి అని చెప్పేసి ఒక కార్యాచరణ రూపొందించిన పరిస్థితి నెలకొంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే కొంతమంది మాత్రం ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు దగ్గరికి వెళ్ళేసి తమ గోడు వెళ్ళబోసుకున్నారు. తప్పనిసరిగా న్యాయం చేస్తాను, ఇప్పటికే రెవెన్యూ శాఖ పోలీసు ఉన్నతాధికారులు కూడా వెల్లడించడం జరిగింది. ప్రభుత్వం మాత్రం మీ వంతు సహకారం మాత్రం తప్పనిసరిగా అందిస్తుంది అని చెప్పేసి తన హామీ ఇచ్చిన పరిస్థితి నెలకొంది. మరోవైపు చూసుకున్నట్లయితే మాత్రం ఇప్పటికే ఆ సాయి సాధన చిట్ ఫండ్ లో రెవెన్యూ అధికారులు, పోలీసు అధికారులు కలిసి సంయుక్తంగా మాత్రం దాని మీద కూడా లోపల కూడా కీలక పత్రాలు కూడా స్వాధీనం చేసుకున్నారు. ఎంత మేర ఎంత మేర వాళ్ళ దగ్గర నుంచి బాధితుల దగ్గర తీసుకున్నారు. వాళ్ళందరినీ కూడా ఒక విచారణ కొనసాగుతుంది. వాటన్నింటినీ కూడా పరిశీలనలోకి తీసుకొచ్చే పరిస్థితి నెలకొంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మాత్రం యజమాని ఏదైతే ఉందో పాలడుగు పుల్లారావు ఆస్తులు మొత్తం ఎంత ఉన్నాయి, వాటన్నిటిని కూడా నోటీసులు ఇచ్చేసేసి వాటన్నింటినీ జప్తు చేసే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి కొంతమంది బాధితులు వెల్లడిస్తున్న పరిస్థితి నెలకొంది. ఐబీ నోటీసులు పంపిస్తే మాత్రం వీటన్ని వీళ్ళందరికీ కూడా డబ్బులు వచ్చే పరిస్థితి లేదు. ఈ ఈ నేపథ్యంలో వీళ్ళందరూ కూడా ఒక సమావేశం అయ్యి కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. కానీ మాత్రం ప్రభుత్వం మాత్రం దీని మీద కూడా దృష్టి సారించి తమకు న్యాయం చేస్తామని ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు చెప్పిన పరిస్థితి నెలకొంది. బాధితుల మీద మాత్రం తమకు న్యాయం చేయాలని చెప్పేసి బోర్డు వేలబోసుకుంటున్న పరిస్థితి నెలకొంది. ఏమవుతుంది అనేది మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే గుంటూరు కోర్టులో మాత్రం రిమాండ్ ఖైదీగా దాదాపు పద్నాలుగు రోజుల పాటు పాలడుగు పుల్లారావు ఉన్న పరిస్థితి నెలకొంది. కొంతమంది అదేవిధంగా చూసుకున్నట్టు దీని మీద కూడా కొంతమంది పేర్లను కూడా పోలీస్ స్టేషన్ లో కూడా ఫిర్యాదులు కూడా పేర్కొనడం జరిగింది. వాళ్ళ వాళ్ళ మీద కూడా గాలింపు చర్యలు చేపట్టారు. వాళ్ళని కూడా అదుపులో తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. భవిష్యత్తులో మాత్రం వీళ్ళందరికీ కూడా దాదాపు నాలుగు వందల మందికి న్యాయం చేసే దిశగా మాత్రం అడుగులు పడుతున్నాయని చెప్పుకోవాల్సిన పరిస్థితి నెలకొంది.
Right
Vijay.
right thank you Veeraswamy.